mangalagiri Nancharamma ప్రాంగణంలోని భావనారుషి స్వామివారి దేవస్థానం వద్ద mangalagiri సాహితీ కళావేదిక కో కన్వీనర్ గోలి మధు ఆధ్వర్యంలో mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర చేనేత నాయకులు గుత్తికొండ ధనుంజయరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా పుట్టినరోజు సందర్భంగా గోలి మధు ఏర్పాటు చేసిన కేకును గుత్తికొండ ధనుంజయరావు, విజయ దంపతులు కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా గోలి మధు ప్రముఖ చిత్రకారుడు దాకోజు శివప్రసాద్ తెలుగుదేశం పార్టీ లోగో సృష్టికర్త స్వయంగా గీసిన ఫోటోను ధనుంజయరావుకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని శాలువాలు, పూల బొకేలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, mangalagiri బుద్ధ విహార వ్యవస్థాపక అధ్యక్షులు Rekha Krishnarjunarao, Padmashali international welfare association కేంద్ర కమిటీ అధ్యక్షులు Swargam Pullarao, Mangalagiri master weavers association అధ్యక్షులు జొన్నాదుల వరప్రసాదరావు, మణి, పిరమిడ్ ధ్యాన గురువు ఆకురాతి శంకర్రావు, మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ గౌరవాధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్, mangalagiri పట్న పద్మశాలీయ బహుత్తమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు చింతక్రింది కనకయ్య, అమర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మయ్య, బిట్ర భాస్కర్రావు, mangalagiri సాహితీ కళావేదిక సభ్యులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు, గోలీ మోహన్ రావు, పాలచంటి, సెలా సత్యనారాయణ, కౌతరపు రామచంద్రరావు, కౌతరపు కవిత, రేఖా నరేష్, జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, అలుగురి రాజశేఖర్, తిరుమలశెట్టి హనుమంతరావు, కొడాలి కామేశ్వరరావు, తుమ్మా సర్వేశ్వరరావు, మునగపాటి సీతారామాంజనేయులు, అలుగూరి శివనాగరాజు, అవ్వారు బుజ్జి, అవ్వారు నవీన్, మన్రు శ్రీను, గుత్తికొండ నాగేశ్వరరావు, అలుగూరి జయశ్రీ, అవ్వారు సాయిలక్ష్మి, అవ్వారు రామకృష్ణ, గుత్తికొండ దినేష్, కౌతరపు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మిత్రుడు ధనంజయరావు గారి 58వ పుట్టినరోజు సందర్భంగా మన సాహితీ మిత్రులు కొంతమంది ముఖ్యులు కూడా ఈరోజు ఇక్కడ కలవటం చాలా సంతోషం. ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళకి ఎప్పుడూ కూడా గుర్తింపు రావాలి, మనం కూడా గుర్తించాలి. ఎందుకంటే ధనంజయరావు గారు నా చాలా కాలం నుంచి పరిచయం. ఆయనలో ఉన్న సాహితీ అభిమానం, కళాభిమానం నాకు నచ్చింది. ఎందుకంటే ఒక సాహితీ కళా సమితిలాగా పెట్టి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి నెల ఏదో కార్యక్రమం, నెలకు కాకపోయినా 15 రోజులకు కూడా ఏదో కార్యక్రమం చేస్తున్నారు. మరి పెద్దల పుట్టినరోజులు కానివ్వండి, ఇవన్నీ కూడా mangalagiriలో అట్లా చేసేవాళ్ళు ఎవరు కనపడలేదు, ముందరకు వచ్చేవాళ్ళు కనపడలేదు. గతంలో ఉండేవాళ్ళు, ఆ గతంలో ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు కొత్తగా ఈ 4, 5, 6 సంవత్సరాల నుంచి కూడా ధనంజయరావు గారు ఈ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారు నిండు నూరేళ్ళు సంతోష ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గొప్పదంటంలో అంతకన్నా ఇంతేమీ లేదు. కానీ మనిషి తన వ్యక్తిగత జీవితం కోసం ఎంత స్థానానికి వెళ్ళినప్పటికీ కూడా సమాజ శ్రేయస్సు కోసం వేసే అడుగులే ప్రామాణికంగా తీసుకోబడతాయి. అట్లాంటి సహృదయుడు, మంచి మనసున్న మిత్రుడు ధనుంజయ్ అనడంలో ఎలాంటి సందేహము లేదు. ధనుంజయ్ గారు వ్యక్తిగతంగా చూసినట్లయితే ఆయన ప్రయాణం కానివ్వండి, ఆయన మంచితనం కానీ ఏంటి అనేది చెప్పడానికి ఇక్కడ సమావేశమైన మనమే చెప్పుకోవచ్చు. జొన్నాదుల బాపూజీ గారు కానివ్వండి, స్వర్గం పుల్లారావు గారు కానివ్వండి, పెరుమాళ్ళు గారు కానివ్వండి, దామర్ల కుబేరస్వామి గారు, చింతకింది కనకయ్య గారు, ఇంకా శరణదాస్ నాగార్జున గారు, రేఖా కృష్ణ, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమైన వాళ్ళే ఇక్కడ. నేను నిజానికి ఈ పుట్టినరోజు, ఎందుకంటే పుట్టినరోజు వేడుక ఇది ఒక ఆర్భాటం అనేది కాదు. జరుగుతున్న ప్రయాణం ఏంటి, అది ఏ ఆశయంతో జరుగుతుంది, దానికి వీళ్ళందరూ సహకరిస్తున్నారు. ఇలాంటి మంచి మనిషికి ఒక మంచి స్ఫూర్తిని మనం కలిగివ్వాలి.
మన ఆత్మీయ మిత్రుడు గుత్తికొండ ధనుంజయరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ధనుంజయరావు గారు 4 దశాబ్దాల పైనుంచి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మనిషి mangalagiriలో. మరి ఆయన కమ్యూనిటీ పరంగా రాజకీయ పార్టీగా ఎన్నో జిల్లా స్థాయి సంస్థలు, రాష్ట్ర స్థాయి సంస్థలతో పాటు కొన్ని జాతీయ సంస్థల్లో కూడా ఆయన భాగస్వాములై బాధ్యతల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మిత్రులు శ్రీ ధనంజయరావు గారికి, వారి శ్రీమతి గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆహుతులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధనంజయరావు చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగాడు, చేస్తున్నాడు. కానీ ఆయన ఎక్కువగా చేనేత పారిశ్రామికులకి అభివృద్ధి కోసం పనిచేశాడు. తర్వాత రాజకీయంగా కూడా చిన్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని.
గుత్తికొండ ధనంజయరావు గారు అంటే గారు కూడా లేదులే మాకు, ఏం పేరు మళ్ళీ అంటాడు, ఏం ధనం అని అంటుంటాం. ఒక 45 సంవత్సరాలుగా మాకు పరిచయాలు ఉన్నాయి. ఆ మంగళాద్రి బిల్డింగ్ కాడ మా మిత్రుడు సత్యనారాయణ గారు ఉంటాం, వీళ్ళు అక్కడే ఉంటాం. అక్కడి నుంచి మా పరిచయాలు అలా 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 కంటిన్యూ అవుతున్నాయి. అలా మిత్రుడిగా ఉంటూనే, స్నేహంగానే ఉంటూనే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో కలిసి ఒక భావాజాలంతో ఉండి చేస్తున్నాం. దానికి మన సహకారం కూడా ఇస్తున్నాం. అట్లానే ధనంజయరావు గారు, విజయ గారికి ధనంజయ పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి ఈరోజు మనం గుత్తికొండ ధనంజయ్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ వారిని తగు రీతిలో గౌరవించుకోవడానికి మనం ఇక్కడ సమావేశమయ్యాం. మరి గుత్తికొండ ధనంజయరావు గారు ఎంతో కమిట్మెంట్తో ఆయన నమ్ముకున్నటువంటి పార్టీకి కానీ, అట్లాగే మన ఈ యొక్క కళ్యాణ మండపం మరి ఈ గుడి నిర్మాణాల్లో కూడా విశేష సహకారాన్ని అందించి మరి దీని అభివృద్ధిలో కూడా మంచి బాగా పాలు పంచుకున్నందుకు వారికి అభినందిస్తూ, అట్లాగే మరి ముందు ఉన్న రోజుల్లో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మంచి పదవులని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వారి మీద ఒక చిన్న పాట. మంచి మిత్రుని పుట్టినరోజు మన అందరికీ పండుగ రోజు. మంచి మిత్రుని పుట్టినరోజు మన అందరికీ పండుగ రోజు. అనురాగముతో ఆప్యాయతతో అందరూ కలిసి అభినందించుము. మంచి మిత్రుని పుట్టినరోజు మన అందరికీ పండుగ రోజు.
జయము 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 మా ధనుంజయకు జయము, మా గుత్తికొండ విజయ ధనుంజయకు జయము. చెప్పాలని ఉన్నది గొప్ప మాటగా, చెప్పాలని ఉన్నది అలని ఉన్నది మధురమైన పాటగా, అభిమానపు ఆనందం ఉబికి వస్తున్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలని తప్ప వేరేమి చెప్పలేక పాడుతున్నాం. హ్యాపీ హ్యాపీ బర్త్డే ధనుంజయరావు గారు, wish happy happy birthday Vijaya Dhanunjayarao గారు. హ్యాపీ.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
ఆహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహో.
తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మటి తలపుల కావ్యమయి కవితలు రాసే మౌనమది.
రాజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయ నెరగని ఊపిరికి వరములు గూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది, మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకి దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సరే. అహో ఒక మనసుకు వీడే పుట్టిన రోజు.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు. చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
చాటుగా చీకటి రాత్రికి పాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణి దీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని పడములు కురిపించి అమృత వర్షిణి అనిపించి శుభోదయాన మనస్తలే.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
ఇదే ఇదే.
కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.